అని చెప్పి మీ అందరికీ ఒకసారి మరొకసారి గుర్తు చేసుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పించే క్రమంలో పూర్వపు అరవై ఎనిమిదో వార్డు, అరవై ఆరో వార్డు నాయకులు ఈరోజు కొద్దిగా భారీ స్థాయిలో ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలుగింటి ఆడపడుచులు అని చెప్పి చాలా అభిమానంగా ఆప్యాయంగా పిలిచేటువంటి నందమూరి తారక రామారావు గారి ఆ వాయిస్ కి ఆడవాళ్ళు కూడా ఇప్పుడు ఎక్కువ మంది ఇక్కడ ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా మీ అందరికీ కూడా మరి ఏదైతే ఉద్దేశం ఉందో, ఎందుకంటే మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కలిగించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. స్థానిక సంస్థల్లో ఆస్తిలో సమాన హక్కు మగవాళ్ళకే ఉండేది. అలాంటి అనేక కార్యక్రమం ఒకటి కాదు, ఎన్టీ రామారావు గారు ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా స్ఫూర్తిదాయకం. మరి ఈ రాష్ట్రంలో అమలు చేసే ప్రతి కార్యక్రమం కూడా దేశవ్యాప్తంగా అమలు అయ్యేటువంటి క్రమం తీసుకొచ్చారు. సో అలాంటి మహనీయునికి ఈరోజు నివాళులు అర్పించుకోవడం మనందరి అదృష్టంగా భావిస్తూ అందరికీ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరికీ ధన్యవాదాలు. Thank you.